నవంబర్ 2011లో దెందులూరులో జరిగిన రచ్చబండ ప్రభుత్వ కార్యక్రమంలో స్థానిక దెందులూరు ఎమ్మెల్యే అయిన చింతమనేని ప్రభాకర్ని స్టేజ్ పైకి ఆహ్వానించకుండా ఉద్దేశపూర్వకంగా అవమానిస్తూ ఎన్నికల్లో ఓడిపోయిన కొఠారు రామచంద్రరావును ప్రభుత్వ కార్యక్రమంలో స్టేజ్ పై కూర్చోబెట్టి ఆనాటి కాంగ్రెస్ నాయకులు వివాదానికి తెరలేపారని, అయితే దీనిని స్థానిక టీడీపీ నాయకులు అభ్యంతరం తెలిపారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. అయితే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి వట్టి వసంత్ కుమార్ పై దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆయన అనుచరులు దౌర్జన్యానికి, దాడికి పాల్పడ్డారంటూ, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారంటూ అనేక రకాలుగా వారిపై తప్పుడు కేసు నమోదు చేసింది.
26 నవంబర్ 2011న జిల్లా పరిషత్ హై స్కూల్ దెందులూరులో రాచబండ ప్రోగ్రాం జరుగుతుండగా ఏపీ టూరిజం మినిస్టర్ గౌరవనీయులు వసంత కుమార్ గారిని అసాల్ట్ చేశారని అభియోగం మరియు ఆయన్ని థ్రెటన్ చేశారని మరియు అక్కడ ఉన్న ప్రాపర్టీ డ్యామేజ్ చేసి ఆ ప్రోగ్రాం జరగకుండా చేశారని అభియోగాలతో ఛార్జ్ షీట్ వేశారు పోలీసు వారు.
అయితే ఈ కేసుపై గతంలో భీమడోలులోని జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులో జరిగిన విచారణలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కి కోర్టు 2 సంవత్సరాల శిక్ష విధిస్తూ తీర్పును ఇవ్వగా మిగతా వారిపై కేసును కొట్టివేసింది. అయితే తనకు విధించిన శిక్ష సహేతుకం కాదంటూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఏలూరులోని జిల్లా కోర్టుకు అప్పీల్కు వెళ్లారు.
అప్పటి ఎమ్మెల్యే గారు మన చింతమనేని ప్రభాకర్ గారు, now also ఎమ్మెల్యే, ఆ అభియోగాల మీద judicial first class magistrate Bhimadolu వారు ఆయనకి ఆ రోజుల్లో కన్విక్షన్ ఇచ్చారు.
దీంతో చింతమనేని ప్రభాకర్ గారి అప్పీల్ను స్వీకరించిన ఏలూరులోని జిల్లా 1వ అదనపు మరియు సెషన్స్ న్యాయస్థానం కేసును పూర్వాపరాలు మొత్తం విచారించి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పై జరిగిన ఆరోపణలు వాస్తవం కాదని, వారికి విధించబడిన శిక్ష సహేతుకం కాదని, అందుకే భీమడోలు కోర్టు విధించిన శిక్ష రద్దు చేస్తున్నామని తెలుపుతూ శుక్రవారం న్యాయస్థానం తీర్పును వెల్లడించింది.
పబ్లిక్ సర్వెంట్ ని అసాల్ట్ చేసినందుకు 6 నెలలు 1000 రూపాయలు ఫైన్, అట్లాగే ఆయన్ని మినిస్టర్ గారిని థ్రెట్ చేశారు అని 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1000 రూపాయలు ఫైన్ విధించారు. అంతేకాకుండా ప్రాపర్టీ డ్యామేజ్ చేసి ప్రోగ్రామ్ జరగకుండా చేశారని అభియోగం మీద 6 నెలలు 500 రూపాయలు ఫైన్ విధించారు.
చింతమనేని ప్రభాకర్ ఈ కేసులో నిర్దోషి అంటూ కోర్టు తీర్పును వెల్లడించింది.
దాని మీద జిల్లా కోర్టుకు అప్పీల్ చేయగా 26 నవంబర్ 2011న జిల్లా పరిషత్ హై స్కూల్ దెందులూరులో రాచబండ ప్రోగ్రాం జరుగుతుండగా ఏపీ టూరిజం మినిస్టర్ గౌరవనీయులు వసంత కుమార్ గారిని అసాల్ట్ చేశారని అభియోగం మరియు ఆయన్ని థ్రెటన్ చేశారని మరియు అక్కడ ఉన్న ప్రాపర్టీ డ్యామేజ్ చేసి ఆ ప్రోగ్రాం జరగకుండా చేశారని అభియోగాలతో ఛార్జ్ షీట్ వేశారు పోలీసు వారు. అప్పటి ఎమ్మెల్యే గారు మన చింతమనేని ప్రభాకర్ గారు, now also MLA, ఆ అభియోగాల మీద judicial first class magistrate Bhimadolu వారు ఆయనకి ఆ రోజుల్లో కన్విక్షన్ ఇచ్చారు. పబ్లిక్ సర్వెంట్ ని అసాల్ట్ చేసినందుకు 6 నెలలు 1000 రూపాయలు ఫైన్, అట్లాగే ఆయన్ని మినిస్టర్ గారిని థ్రెట్ చేశారు అని 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1000 రూపాయలు ఫైన్ విధించారు. అంతేకాకుండా ప్రాపర్టీ డ్యామేజ్ చేసి ప్రోగ్రామ్ జరగకుండా చేశారనే అభియోగం మీద 6 నెలలు 500 రూపాయలు ఫైన్ విధించారు. దాని మీద జిల్లా కోర్టుకు అప్పీల్ చేయగా బిఫోర్ లాస్ట్ వీక్ హీరింగ్ వచ్చింది అప్పీలు. అది విని ఈ రోజు జడ్జిమెంట్ 1వ అదనపు జిల్లా జడ్జి గారు ఏలూరు వారు జడ్జిమెంట్ చెప్పారు. ఆ కింద కోర్టు వారి వేసిన శిక్ష తీసివేస్తూ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు చేసుకున్న అప్పీల్ ని అలౌ చేశారు, చేస్తూ శిక్షను రద్దు చేశారు. ఆయన నిర్దోషి అని ఫైండింగ్ ఇస్తూ అప్పీల్ అలౌ చేస్తూ ఆయన్ని విడుదల చేశారు ఆ కేసు నుంచి. ఆ విధంగా ఆ కేసు ఎక్విట్ చేశారు.
దెందులూరులోని 2011లో ఈ కేసు అప్పుడు అన్యాయంగా కాంగ్రెస్ వాళ్ళు అన్యాయంగా ఎమ్మెల్యే గారి మీద మా మీద ఇరికించడం జరిగింది. ఆ కేసులో నేను ఉన్నాను. 2018లో ఆ కేసుని భీమడోలు కోర్టులో మా అందరినీ కొట్టేసి, ఆ కేసు కొట్టేసి ఎమ్మెల్యే గారి మీద మాత్రం శిక్ష వేయడం జరిగిందనమాట. కావాలని చేశారు ఆ రోజున. బాగా అది ఇబ్బందులు పెట్టి నానా రకాలుగా ఆయన్ని యాక్చువల్గా ఏంటంటే దెందులూరు నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన అధ్యక్షత వహించాలి. ఈయన వచ్చేటప్పటికి వాళ్ళు ఇచ్చిన టైం ఒకటి, వాళ్ళు ముందుగానే ఎమ్మెల్యే వచ్చే టైంకి వాళ్ళు సభను నిర్వర్తించడం, అప్పుడు ఉన్న రామచంద్ర గారు అధ్యక్షత వహించడం, అంటే ఎమ్మెల్యే గారి మీద ఓడిపోయిన ఆయన అధ్యక్ష పెట్టారు. దాని మీద ఎమ్మెల్యే గారు అడగటం జరిగిందనమాట. దాని మీద ఆయన్ని తోసేసి ఒట్టి వసంత కుమార్ గారు తోసేయడం జరిగింది. అప్పుడు పరోక్షంగా నేను కూడా అక్కడే ఉన్నాను, నా మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అది ఈ రోజున మన జిల్లా కోర్టులోని కొట్టేయడం చాలా సంతోషదాయకం. ఇప్పటికైనా సరే రుజువైందని తెలియజేస్తున్నాను.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.